జీవనాడి 21లో భాగంగా శ్రీశ్రీ సాహిత్య పరామర్శ కార్యక్రమంలో శ్రీశ్రీ సినిమా గీతాలు పాడవోయి భారతీయుడా మూడవ భాగం ప్రస్తుతం ప్రసారం చేయబోతున్నాం. వ్యాఖ్యాత జీవన్. శ్రీశ్రీకి సినిమా సాహిత్యం మీదనే కాదు, సినిమా రంగం మీద కూడా స్పష్టమైన అవగాహన ఉంది. హాలీవుడ్ చిత్రరంగంలో వస్తున్న మార్పుల్ని ఆయన తీక్ష్ణంగానే పరిశీలిస్తూ వచ్చాడు. ఉత్తరాది సినీ రంగం, ముఖ్యంగా హిందీ రంగంలో వస్తూ ఉన్న పరిణామాలను గమనిస్తూనే వచ్చాడు. సినిమా పరిమితి, పరిధి ఆయనకు క్షుణ్ణంగా తెలుసు. తన జీవిక కోసం సేవ చేసినా, తన జీవిక కోసం సినిమా సాహిత్యానికి సేవ చేసినా సినిమా రంగానికి అమ్ముడుపోయాడనటం మాత్రం పూర్తిగా సత్యదూరం. తెలుగు సినిమా రంగమే తనకు రుణపడి ఉంది అని శ్రీశ్రీ ఎన్నో మార్లు అన్నాడు. నిర్మాత డబ్బులిస్తున్నాడు కదా అని ఆయన తన మనస్సు చంపుకుని కానీ, అభిప్రాయాలు మార్చుకుని కానీ పాటలు మాటలు ఎన్నడూ రాయలేదు. సినిమా రంగంపై శ్రీశ్రీకి నిర్దిష్టమైన అభిప్రాయాలున్నాయి. వాటిని ప్రస్తుతం మనం పరిశీలిద్దాం. 25 ఆగస్టు 1952లో కృష్ణా వారపత్రికకు ఆయన రాసిన ఓ వ్యాసాన్ని మనం పరిశీలిద్దాం. ఇందులో ఆయన తన అభిప్రాయాన్ని స్పష్టంగా మన ముందుంచుతాడు. సినిమా గంభీరమైన కళారూపం. భావ వ్యక్తీకరణకు ఇంతకంటే మించిన సులభ సాధనం లేదు. రేడియోలో వలనే సినిమాలో కూడా 20వ శతాబ్దపు వైలక్ష్యం కనబడుతుంది. అయితే రేడియో నాటిక రాయటానికైనా సినిమా స్క్రిప్ట్ రాయటానికైనా ప్రత్యేకమైన ప్రజ్ఞ కావాలి. 4 పద్యాలు రాసినంత మాత్రాన రేడియో నాటిక తయారు కానట్టే పాత్రలకు సంభాషణలు రాసినంత మాత్రాన సినిమా స్క్రిప్టు తయారు కాదు. కానీ ఇప్పటి వరకు సినిమాకు అనుగుణమైన విధంగా విశిష్ట రచన సాధించగల దిట్టలు సినిమా రచయితలలో తలెత్తినట్టు కనబడదు. ఇప్పుడున్న వారి వ్యవహారం గుడ్డిలో మెల్ల అని మాత్రమే సరిపెట్టుకోవాలి. సినిమాను ఒక కళారూపంగా ఆమోదించని వారు ఇప్పటికే కొందరున్నారు. నేటి చలనచిత్రాలు విశిష్ట కళాసృష్టిగా పరిణమించని మాట నిజం. కానీ అసలు సినిమా కళారూపమే కాదనటం ఒట్టి దురభిప్రాయం. సినిమా అనేది ఒక బ్రహ్మాండమైన ఆయుధం. బ్రహ్మాండమైన కళాస్రష్ట మనలో ఇంకా బయలుదేరనే లేదు. ప్రస్తుతం అది చిటికెనవేలంతటి మనుషుల చేతుల్లో ఉన్నది.
వారు కూడా దానిని తమ అల్ప ప్రయోజనాలకు మాత్రమే వినియోగించుకుంటున్నారు. బిర్లా తాతాలు 501 సబ్బును, సిమెంట్ బస్తాలను ఉత్పత్తి చేసినట్టుగానే మన ప్రొడ్యూసర్లు ఈనాడు చిత్ర నిర్మాణం చేస్తున్నారు. మనముంటున్న పెట్టుబడిదారీ వ్యవస్థలోని లక్షణాలే మన సినిమా రంగంలో కూడా కనబడుతున్నాయి. స్టార్ వాల్యూ పద్ధతి రావటం, బాక్సాఫీస్ మోజు పెరగటం ఇట్టి లక్షణాలే. ఫలానా తార వంటి నటీమణి మరెక్కడా లేదని, ఆమెకు ఆమె సాటి అని విశేష ప్రచారం జరిగితే గాని ఆ తారను తెరపైకి ఎక్కించి నిర్మాత డబ్బు చేసుకోలేడు. అందుకనే ప్రసిద్ధ తారలు లేకుండా అంతా కొత్త వారితో తాను ఒక చిత్రం తీస్తున్నానని రాజ్ కపూర్ ఆ మధ్య చేసిన ప్రకటన నాకు చాలా సంతోషం ఇచ్చింది. ఆ ప్రయత్నం ఫలప్రదం కావాలని నేను మనసారా కోరుకుంటున్నాను. మన జనాభాలో 100కి 70 నుండి 80 వంతుల మంది నిరక్షరాస్యులు. దేశంలో ఉన్నది ఫ్యూడల్ వ్యవస్థ. ప్రాబల్యమంతా అభివృద్ధి నిరోధకులది. ఇట్టి పరిస్థితుల్లో ప్రజలకు విజ్ఞానం కలిగించవలసిన సినిమా దుష్టమైనది అని అపోహపడటం తగదు. అది విజ్ఞాన శాస్త్రం కానివ్వండి, లేక గణిత శాస్త్రం కానివ్వండి, మరే శాస్త్రమైనా కానివ్వండి, దానిలో జరిగే కృషి ద్విముఖంగా ఉంటుంది. ఒకటి పరిశోధన, ప్యూర్ సైన్స్. రెండవది ఆ పరిశోధనా ఫలితాలను అనుభవయోగ్యం చేయటం, అప్లైడ్ సైన్స్. మొదటి పని చేసేవారు తక్షణ ప్రయోజనం ఆశించి ఆ పని చేయరు. కానీ వారు నిరంతరం ఆ పరిశోధన జరుపుతూ ఉంటేనే గాని మొత్తం మీద శాస్త్రం వికాసం పొందుతూ మానవకోటి అభ్యుదయానికి సాధనం కాదు. కృష్ణకు ఆనకట్ట కట్టాలనే లక్ష్యం పెట్టుకుని ఏ ఇంజనీరు పరిశోధన ప్రారంభించడు. కానీ అనేక మంది ఇంజనీర్లు అవిచ్ఛిన్నంగా చేస్తూ వచ్చిన పరిశోధన వల్లనే, వాటి ఫలితాల మూలంగానే ఒకనాడు కృష్ణకు ఆనకట్ట కట్టడం సాధ్యమైంది. సాహిత్య విషయాల్లో కూడా ఇంతే. రచయితలు, కవులు, సాహితీవేత్తలు సాహిత్య రూపాల సృష్టిలో ఎప్పటికప్పుడు కొత్త పరిశోధనలు చేసుకోవటానికి వీలుగా కొన్ని సాహిత్య పత్రికలు విధిగా ఉండాలి. ప్రతివాడు సాహిత్యం కోసం పరిశోధనలు చేయలేడు. కొద్దిమంది మాత్రమే ఆ పనిలో నిమగ్నులై కొత్త రీతులు సృష్టిస్తూ, నూతన సాంప్రదాయాలకు వరవడి దిద్దుతూ, నవీన సంవిధానాలను నిర్దేశిస్తూ మార్గదర్శకులవుతారు. ఈ కృషి ఫలితంగా తక్కిన సాహిత్య జీవుల రచనా స్థాయి, కళా ప్రమాణం కూడా పెరుగుతాయి. కొందరు చేసిన ప్రయోగ ఫలితాలు అప్పుడు అందరికీ అందుబాటులోకి వచ్చి అనుభవయోగ్యాలవుతాయి. ఇదే విధంగా సినిమాల విషయంలో కూడా రెండు విభాగాలు ఉంటాయంటాను.
ఒకటి ప్యూర్ సినిమా. పై చెప్పిన సాహిత్య పత్రికల వలనే ఆ సినిమాల్లో కూడా కేవలం ప్రయోగాలు మాత్రమే జరుగుతూ ఉంటాయి. ఆ ప్రయోగాల ఫలితాల వల్ల ప్రయోజనం పొందుతూ ఉత్తమ స్థాయిని అందుకుంటూ ఉంటాయి రెండవ తరగతికి చెందిన సినిమాలు, అంటే కమర్షియల్ సినిమాస్. కానీ ప్రపంచం మొత్తం మీద నేటి చలనచిత్రాల ప్రమాణంతో పోల్చి చూస్తే మన దేశంలో ప్రయోగంగా ఉపయోగపడే సినిమాయే లేదని చెప్పాలి. అసలు అటువంటి చలనచిత్రాలు కొన్ని ఉంటాయేమో అనే విషయం కూడా చాలామందికి తెలియదు. ఉత్తమ చిత్రాలు నిర్మిస్తే మన ప్రజలు చూడరని చెప్పటం కూడా మన ప్రొడ్యూసర్లకు పరిపాటి అయింది. ఇది అసందర్భపు మాట. ఆహారం వల్లనే ఈనాడు మానవునికి సినిమా కూడా ఒక అవసరం. అందువల్ల ఏ చిత్రం వచ్చినా ప్రేక్షకుడు చూస్తున్నాడు. కానీ కంపుకొట్టే వేరుశనగ నూనెతో చేసే వంటకాలను ఆహారం వల్లనే ఈనాడు మానవునికి సినిమా కూడా ఒక అవసరం. అందువల్ల ఏ చిత్రం వచ్చినా ప్రేక్షకుడు చూస్తున్నాడు. కానీ కంపుకొట్టే వేరుశనగ నూనెతో చేసే వంటలను కానీ ప్రజలు ముట్టరని, వాటికే వారు అలవాటు పడ్డారని హోటల్ యజమాని చెప్తే ఎంత అసందర్భంగా ఉంటుందో, ఉత్తమ చిత్రాలు నిర్మిస్తే ప్రజలు చూడరని చెప్పటం కూడా అలాగే ఉన్నది. ఈ సందర్భంగా మరికొన్ని శ్రీశ్రీ సినీ గీతాల సౌరభాలు ఆస్వాదిద్దాం. మొదటి పాటగా పునర్జన్మ చిత్రం నుండి సేకరించిన ఎవరివో నీవెవరివో అనే పాట వినండి. సంగీత దర్శకుడు తాతినేని చలపతిరావు, గానం ఘంటసాల వెంకటేశ్వరరావు.
ఓ సజీవ శిల్ప సుందరి, నా జీవన రాగమంజరి, ఎవరివో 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 నీవెవరివో, ఎవరివో ఎవరివో నా భావనలు నా సాధనలు, నా భావనలు నా సాధనలు నాట్యము చేసే రాణివో, ఎవరివో నీవెవరివో. దివినే వదలి భువికే తెంచిన తేనెల వెన్నెల సోనవో, దివినే వదలి భువికే తెంచిన తేనెల వెన్నెల సోనవో, కవితావేశమే కలలై అలలై కురిసిన పువ్వుల వానవో, ఎవరివో నీవెవరివో, ఎవరివో ఎవరివో. నవ వసంతమున నందనవనమున, నవ వసంతమున నందనవనమున కోయిల పాడిన పాటవో, నవ వసంతమున నందనవనమున కోయిల పాడిన పాటవో, వలపు కొలనులో కలకల విరిసిన కలువల కన్నుల కాంతివో, ఎవరివో నీవెవరివో, ఎవరివో ఎవరివో.
నీకర కంకణ నిక్వణమా దివాణి వీణా నినాదమా, శ్రీపద నూపుర నిస్వనమా అది జలధి తరంగ మృదంగ రావమా, రావే మోహన రూపమా, రావే నూతన తేజమా, రావే రావే.
అనంతర కాలంలో ఈ పాటకు రకరకాల అనుకరణలు వచ్చాయి. తెలుగు సినీ ప్రపంచంలో ఇవి సర్వసాధారణం. ఇక్కడే ఒక ఆసక్తికర సన్నివేశం గురించి చెప్పి తీరాలి. పునర్జన్మ చిత్రం బెంగళూరులో ఆడుతున్నప్పుడు ఆ పాట కోసమే వెళ్ళి అది అయిపోగానే తిరిగి వచ్చేవాడినని, ఇలా సుమారు 20 సార్లైనా జరిగి ఉంటుందని ఓ కన్నడ వ్యక్తి చెప్పాడట శ్రీశ్రీతో. అంతటి ఆకర్షణ ఆ పాటలో ఎక్కడ దాగిందో వింటేనే తెలుస్తుందిగా. ఇప్పుడు మరో విలువైన పాట, కలకానిది విలువైనది అంటూ సాగే పాట. ఇది అన్నపూర్ణ పిక్చర్స్ వారి వెలుగునీడల చిత్రంలోనిది. సాధారణంగా అన్నపూర్ణ పిక్చర్స్ వారు ఒకేసారి తెలుగులోనూ తమిళంలోనూ సినిమాలు తీస్తూ ఉండేవారట. వారి చిత్రాలలోని పాటలకు ముందుగానే ట్యూన్ నిర్ణయం అయిపోయేది. ట్యూన్ ఓకే అయిన తర్వాత తెలుగు పాట శ్రీశ్రీ, తమిళ పాట నారాయణ కవి రాస్తుండేవారట. డబ్బింగ్ పాటలు అవటం వల్ల పెదవుల కలయిక కూడా సరిపోవలసి ఉంటుంది. వెలుగునీడల్లోని ఈ పాటకు ట్యూన్ ఇవ్వటానికి సంగీత దర్శకుడు పెండ్యాల 15 రోజులు కృషి చేశాడట. సంగీతం విషయంలో చిత్రదర్శకుడు మధుసూదన్ రావు గారికి మంచి అభిరుచి ఉండేదట. అందుకే వీరిద్దరి కాంబినేషన్లో వచ్చిన చిత్రాలలోని పాటలు 4 కాలాల పాటు నిలుస్తాయంటాడు శ్రీశ్రీ. వినండి కలకానిది విలువైనది అనే పాట.
కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. గాలి వీచి పువ్వుల తీగ నేలవాలిపోగా, గాలి వీచి పువ్వుల తీగ నేలవాలిపోగా, జాలి వీడి అటులే దాని వదలి వైతువా. ఓ చేరదీసి నీరు పోసి చిగురించనీయవా. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, అలముకున్న చీకటిలోనే అలమటించనేలా, కలతలకే లొంగిపోయి కలువరించనేలా. ఓ సాహసమను జ్యోతిని చేకొని సాగిపో. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. అగాధమౌ జలనిధిలోన ఆణిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే.
ఏది తనంత తానై నీ దరికి రాదు, శోధించి సాధించాలి అది ఏ ధీరగుణం. కలకానిది విలువైనది బ్రతుకు కన్నీటి ధారలలోనే బలి చేయకు, బ్రతుకు బలి చేయకు.
ఇక్కడే శ్రీశ్రీ మరో ఆసక్తికర ఘటనను మనకు చెప్తాడు. జీవితంపై విసుగు చెందిన ఒక వ్యక్తి ఎవరో గాని అతను కలకానిది విలువైనది అనే పాట విన్న తర్వాత ఆ ప్రయత్నం విరమించుకున్నాడట. ఈ ఉదంతం ఎవరో శ్రీశ్రీకి చెప్పారు. మనందరికీ తెలుసు, జీవితంలో ఎదురయ్యే ఎంతటి విపత్కర పరిస్థితులకైనా ఆత్మహత్య అనేది పరిష్కారం కానే కాదు. సృష్టిలో ప్రతి ప్రాణికి జీవితేచ్ఛ ఎంతగానో ఉంటుంది. ఇది జీవితాంతము సాగుతుంది. కొందరు మనుషుల్లో కొంతమంది మాత్రం కొన్ని సందర్భాల్లో అనేక కోణాల నుండి దాడి జరుగుతుందని బలంగా విశ్వసిస్తున్నప్పుడు, తమను ఆదుకునే ఆపన్న హస్తమే కరువైందనుకున్నప్పుడు, తీవ్ర నిరాశామయ క్షణాల్లో ఒక వ్యక్తి తనకు ఆత్మహత్య తప్ప మరో మార్గం లేదనుకుంటాడు. ఇది కేవలం క్షణికావేశమే. ఏ పరిస్థితుల వల్లనైనా, ఏ కారణాల వల్ల కానీ అది నివారించబడినప్పుడు ఆ వ్యక్తి మరెప్పుడూ జీవితంలో ఆ పని పూనుకోడు. మనస్తత్వ విజ్ఞాన శాస్త్రవేత్తలు కూడా ఇదే అంటారు. ఇక్కడ కూడా అంతే. తీవ్ర నిరాశామయ వాతావరణంలో ఆత్మహత్యకు పూనుకోవాలనుకున్న ఆ యువకుడు అమితమైన జీవితేచ్ఛతో బయటపడతాడు. సాహిత్యానికి ఇంతటి మహత్వం ఉంది. మరి గురజాడ రాసిన సుప్రసిద్ధ నాటకం కన్యాశుల్కం 1955లో తెరకెక్కింది. శూద్రకుని మృచ్ఛకటికం నాటకం తరువాత 1000 సంవత్సరాలకు అంతటి అద్భుత నాటకంగా కన్యాశుల్కం వచ్చింది అంటాడు శ్రీశ్రీ. గురజాడ కథావస్తువు కన్యాశుల్కం, బాల్య వివాహాలు, ప్రదేశాలు బ్రాహ్మణాగ్రహారాలు అయినా వాటిని ఆధారం చేసుకుని గురజాడ నాటి సమాజంలోని అనేక రుగ్మతలను ఎండగట్టాడు. మనుషుల్లోని కపటత్వాన్ని తీవ్రంగా అభిశంసించాడు. నాటి నుండి నేటికి కాలం ఎంతగానో మారింది, సమాజమూ మారింది. అయినా గురజాడ సృష్టించిన పాత్రలు నిత్యం మనకు ఎక్కడో ఒక దగ్గర ఏదో ఓ రూపంలో దర్శనమిస్తూనే ఉంటాయి. ఇక సినిమా విషయానికొస్తే కన్యాశుల్కం అనే ఈ సినిమాలో గిరీశం పాత్రలో ఎన్టీ రామారావు, మధురవాణి పాత్రలో మహానటి సావిత్రి పోటీపడి మరీ నటించారు. ఈ చిత్రానికి శ్రీశ్రీ మహాప్రస్థాన గీతం అద్వైతం పాడుకున్నారు. ఆనందం వర్ణవమైతే అంటూ సాగే ఈ పాటకు మధురవాణి పాత్రలోని సావిత్రి చేసిన నాట్యం కనుల పండుగగా సాగుతుంది. ఈ పాటకు ఘంటసాల స్వరకల్పన చేయగా సుశీల మధుర మధురంగా పాడింది. ఇక చూడండి మధురవాణి నర్తనం.
ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే, ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే, అనురాగపు తంతులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం. ఆనందం ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే, అనురాగపు తంతులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం. ఆనందం నీ కంకణ నిక్వాణంలో నా జీవన నిర్వాణంలో, నీ మదిలో డోలలు తూగి నా హృదిలో జ్వాలలు రేగి, నీ తలపున రేకులు పూస్తే నా వలపున బాకులు చూస్తే, నీ తలపున బాకులు చూస్తే మరణానికి ప్రాణం పోస్తాం, స్వర్గానికి నెచ్చెన వేస్తాం. మరణానికి ప్రాణం పోస్తాం, స్వర్గానికి నెచ్చెన వేస్తాం. ఆనందం మరణవమైతే అనురాగం అంబరమైతే, అనురాగపు తంతులు చూస్తాం, ఆనందపు హసనానికి రాణివి నీవై, వ్యసనానికి బానిస నేనై, విషమించిన మదీయ ఖేదం కుసుమించిన స్వదీయ మోదం. ఆ విషవాయువులై ప్రసరిస్తే విరితేనియలై ప్రవహిస్తే, విషవాయువులై ప్రసరిస్తే విరితేనియలై ప్రవహిస్తే, ప్రపంచమును పరిహాసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం, ప్రపంచమును పరిహాసిస్తాం, భవిష్యమును పరిపాలిస్తాం. ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే, అనురాగపు తంతులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం. ఆనందం అర్ణవమైతే అనురాగం అంబరమైతే, అనురాగపు తంతులు చూస్తాం, ఆనందపు లోతులు తీస్తాం.
ఈ కార్యక్రమం ముగించే ముందు 1977లో విడుదలైన కురుక్షేత్రం సినిమాలోనే ధర్మక్షేత్రం ఇది కురుక్షేత్రం అనే పాట వినిపించబోతున్నాం. శబ్దాలతో సైనిక కవాతు తొక్కించాలంటే అది శ్రీశ్రీకే సాధ్యమని మనకు తెలుసు. ఈ పాట నేపథ్యంలోకి వెళితే హస్తిన సామ్రాజ్యం కోసం దాయాదులైన కురుపాండవుల మధ్య సంకుల సమరం సాగింది. ఇతిహాస కావ్యమైన మహాభారతంలో 18 రోజుల పాటు సాగిన ఈ యుద్ధఘట్టం సవివరంగా వర్ణించబడింది. ఈ యుద్ధం కురుక్షేత్రంలో సాగింది కాబట్టి దీనిని కురుక్షేత్ర యుద్ధంగా పేర్కొంటారు. ఇందులో అనేక రాజ్యాలు అటు కౌరవులకు ఇటు పాండవులకు అండగా తమ తమ సైన్యాలను మోహరించాయి. రథ, గజ, తురగ, పదాతి దళాలతో ఇరు పక్షాలు తలపడి ఘోరంగా యుద్ధం చేశాయి. భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, కర్ణుల వంటి అతిరథ మహారథులు రారాజు సుయోధనుని వైపు ఉంటే, భీష్మ, ద్రోణ, కృప, అశ్వత్థామ, కర్ణుల వంటి అతిరథ మహారథులు రారాజు సుయోధనుని వైపు ఉంటే, శౌర్య పరాక్రములైన పంచపాండవులకు కృష్ణుడు అన్నీ తానే అయి అండగా నిలిచాడు. 18 రోజుల పాటు సాగిన ఈ మహాసంగ్రామంలో రక్తం ఏరులై పారింది. భయోత్పాత మారణహోమం ఇది. ఈ భీకర యుద్ధవర్ణనకు శ్రీశ్రీ తన గీతం అందించాడు. అదే ధర్మక్షేత్రం ఇది కురుక్షేత్రం. కమలాకర కామేశ్వరరావు ఈ చిత్రానికి దర్శకత్వం అందించగా సంగీతం సాలూరి రాజేశ్వరరావు సమకూర్చాడు.
నేపథ్యగానం ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం జీవనాడి 22లో భాగంగా కథాకదంబం కార్యక్రమంలో ఇప్పపూలు గిరిజన సంచార తెగల కథా సంకలనం నుండి 5వ కథ దండారి ప్రసారం చేయబోతున్నాం. కథా రచయిత ఫణికుమార్. సేకరణ ఇప్పపూలు గిరిజన సంచార తెగల కథా సంకలనం. ప్రచురణకర్త సంపాదకుడు జీవన్. ప్రతిభా ప్రచురణలు ఖమ్మం. ఈ కార్యక్రమం మీకు నచ్చినట్టయితే లైక్ కొట్టండి, మీ మిత్రులకు షేర్ చేయండి, మరచిపోకండి స్వేచ్ఛ టీవీ సబ్స్క్రైబ్ చేయండి. సెలవు.